Hi friends, welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. చక్కని శుభోదయం ఓ ప్రేమ కవితతో మొదలు పెట్టేద్దామా? కవిత నచ్చితే లైక్, కామెంట్ మరవద్దు సుమి. ఓ ప్రేమ కవితలోకి వెళ్ళేద్దాం. ఎన్నో అక్షరాలను రాద్దామనుకుంటాను, అక్షరాల మాల అల్లుతూ నిన్ను మెప్పించాలనుకుంటాను. అలా నీ గుర్తులే ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఓ పెద్ద అగాధంలోకి దూకేస్తాను. ఇంకేం, అక్కడంతా చుట్టూరా నీ వ్యాపకాలే, నన్నల్లుకుంటూ నీ జ్ఞాపకాలే. చూరు క్రింద వాననీటిలా నువ్వు నీ చిరునవ్వు, ఎటని ఉరకను, ఎన్నని అందుకోను, ఎన్నని ఈ చిట్టి దోసిలిలో దాచేయగలను. ఎంతగా దాచుకున్నా తీరని దాహం నా వైపున, ఎంతగా రాసినా ఒడవని కవిత్వం నీ వైపున. పుస్తకంలో దాచుకున్న నెమలి కన్నులా నువ్వు నన్ను కవ్విస్తూనే ఉంటావు. సిరా ఇంకని ఈ నా హృదయంలోని అక్షరంలా నేను కవిత్వంతో వర్షిస్తూనే ఉంటాను. మన బంధం ఎడతెగనిది మరి. అలా రాస్తూ రాస్తూ ఎప్పుడో గాని నీ తలపుల నుండి విడవడి అరే ఇంకా ఇక్కడే ఉన్నానా అంటూ నవ్వుతూ బయలుదేరుతాను. మళ్ళీ సరికొత్త కవిత రాయడానికి, కొంగొత్త పదాలను వెతుకుతూ సరికొత్త ఉపమానాలను అల్లడానికి నిన్ను మెప్పించాలి కదా మరి. ఇదండి ఈరోజు చిన్ని ప్రేమ కవిత. నచ్చితే ఓ లైక్, కామెంట్. నేను మీ పవన్ కుమార్ పెంటు.